న్యూఢిల్లీ ప్రధానమంత్రి కార్యాలయము మరియు కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా కార్యాలయమును ఆశ్రయించిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చేందుకు మద్దతుగా ఉన్న భారత కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఇటు తరుణంలో freedom fighter Kovuri Mogalaiah Goud memorial trust ఆశయాల సాధనలో భాగంగా క్షేత్ర నిర్మాణ పనులకు అడ్డుకున్నటువంటి సదాశివపేట రెవెన్యూ అధికారుల ఛాయాచిత్రాలను, పత్రికా నివేదికలను దృష్టిలో ఉంచుకుని జంతర్ మంతర్ వద్ద అధికారికంగా భారీ ఎత్తున ధర్నా నిర్వహించి అన్ని పార్టీల వారికి ధర్నాలో భాగంగా స్వాగతం పలికి అందరి సమక్షంలో మూర్ఖత్వంగా స్వాతంత్ర సమరయోధుల విలువలు తెలియకుండా వ్యవహరించి అడ్డుపడిన అధికారుల ఛాయాచిత్రాల బొమ్మలను దహనం చేస్తామని, అదేవిధంగా తగిన చట్టపరమైన జైలు శిక్ష పడే వరకు ఉద్యమాలు, ఆందోళనలు కొనసాగుతాయని తెలియజేశారు. స్వాతంత్ర సమరయోధుల ఆశయాల క్షేత్ర నిర్మాణ సాధనలో భాగంగా ప్రధానమంత్రి కార్యాలయంను మరియు కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా గారి కార్యాలయం సందర్శించిన Pyramid Party of India Medak parliament contested M P G Saigoud, స్వాతంత్ర సమరయోధుల ఆశయాల కోసం పోరాడుతున్న సంఘాలు మరియు వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళను ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ఎంఆర్ఓ కార్యాలయం వారు వాళ్ళ యొక్క నివేదికలు కూడా, ఛాయాచిత్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని నవంబర్ పది పదకొండున జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించబడుతుంది. అట్టి ధర్నాలో సంబంధితుల వ్యక్తుల యొక్క ఛాయాచిత్రాలను దహనం చేసి తగిన గుణపాఠం జరిగే వరకు ఈ యొక్క ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి సవినయంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
స్టార్ట్.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటికీ ఎన్నోసార్లు మనము తెలంగాణలో ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని మరి అమిత్ షా గారి కార్యాలయానికి, మోడీ గారి కార్యాలయానికి సంప్రదించాము. మరి ఈ రోజు కూడా మనము నిధులను కేటాయించమని అడిగాము. ఎందుకంటే మనము ఫ్రీడమ్ ఫైటర్ల యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసము ఒక క్షేత్రాన్ని నిర్మించడానికి మనం అడిగినందున మనకు వాళ్ళు సానుకూలంగా స్పందించడం ఎంతో ఆనందదాయకం. మరి అదేవిధంగా ఎంపికైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా మా యొక్క విజ్ఞప్తి పత్రాలను స్వీకరించి వాళ్ళు మాకు అనుకూలంగా మాట్లాడడం అనేది కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఈరోజు మరి ఈ యొక్క రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది మనం పేపర్ వైజ్గా వాళ్ళు చేసినటువంటి వ్యతిరేకతలు, అడ్డుకునుడు, అక్కడ ఉన్నటువంటి మన పనులు చేసేటటువంటి వాళ్ళను ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ఎంఆర్ఓ కార్యాలయం వారు వాళ్ళ యొక్క నివేదికలు కూడా, ఛాయాచిత్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని నవంబర్ పది పదకొండున జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించబడుతుంది. అట్టి ధర్నాలో సంబంధితుల వ్యక్తుల యొక్క ఛాయాచిత్రాలను దహనం చేసి తగిన గుణపాఠం జరిగే వరకు ఈ యొక్క ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి సవినయంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.